PM Kisan పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ప్రతి ఒక్క అప్డేటు చాలా క్లియర్గా, చక్కగా, ఓపికగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది కంప్లీట్గా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరీగా ఈకేవైసీ అనేది ముఖ్యంగా మనమైతే చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఆ ఈకేవైసీకి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మన ఛానల్లోని వీడియోస్ రూపంలో ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోస్ పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులు కంపల్సరిగా ఇక్కడ మనకి ఛానల్ పేరు కనిపిస్తుంది చూడండి, Jaya Government Updates అనేసి ఇక్కడ మనకి కింద కనిపిస్తుంది. మన వీడియో కింద క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని PM Kisan eKYC video అనేది లేటెస్ట్గా నేనైతే పబ్లిష్ చేయడం జరిగింది. కంపల్సరిగా వీడియోని చూడండి. వీడియో చూసిన తర్వాత చాలా చక్కగా విత్ ఇన్ మినిట్స్లోని రైతు ఈకేవైసీని అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి ఆధార్ నెంబర్ ఉపయోగించుకుని అనేది చాలా సింపుల్గా చక్కగా నేనైతే వీడియో మీకు ఇవ్వడం జరిగింది. కావున ముందు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మాకు బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులు ఇప్పుడు 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే 4,000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్కి మరియు వీడియో చూస్తున్న బయట రైతులకు, ఆడియన్స్కి చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి వీడియోస్ చాలామంది రైతులకైతే వెళ్తాయి. అదేవిధంగా కంపల్సరీగా వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని అయితే గట్టిగా లైక్ చేసి ఇలాంటి చక్కటి PM Kisan పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే PM Kisan పథకానికి సంబంధించిన వీడియో వెంటనే మన మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే PM Kisan పథకానికి సంబంధించిన పేమెంట్స్ని దాదాపుగా రేపు అనగా ఫిబ్రవరి 24వ తేదీ బీహార్ నుండి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు PM Kisan పథకానికి సంబంధించిన కంప్లీట్ నిధులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకునే బాధ్యత ప్రతి ఒక్క రైతుకైతే ఉంది. కంపల్సరిగా వీడియోస్ అనేది చూసి PM Kisan పథకానికి సంబంధించిన కంప్లీట్ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఏం లేదండి, చాలా సింపుల్గా pmkisan.gov.in అనే వెబ్సైట్ మనకి 24 గంటలు ఇంటర్నెట్లో అందుబాటులో ఉంది. కావున చాలా సింపుల్గా మనమైతే ఆ యొక్క వెబ్సైట్ని అనేది మనం ఎంటర్ చేసి చాలా సింపుల్గా మనము PM Kisan పథకానికి సంబంధించిన ఈకేవైసీని మన యొక్క ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని చాలా చక్కగా సింపుల్గా మనమైతే PM Kisan పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. చాలామంది రైతులైతే అడుగుతున్నారు, PM Kisan పోర్టల్లోని ఈకేవైసీకి సంబంధించిన ఆప్షన్లోని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే రికార్డ్స్ not found అనేసి చూపిస్తుంది అనేసి చాలామంది రైతులైతే చాలా చక్కటి కామెంట్ అయితే అడగడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇలా ఈకేవైసీలోని మనం చూసుకునేటప్పుడు రికార్డ్స్ not found అని చూపిస్తుందంటే కంప్లీట్గా మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోలేదు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోలేదనేసి అర్థమైపోతుందండి. కంపల్సరిగా మనకి eKYC is already done అనేసి చూపించాలి. రికార్డ్స్ not found అని చూపిస్తే మనం కంపల్సరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే బాధ్యత మనదేనండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కొన్ని కండిషన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనం దరఖాస్తులు అనేది చేసుకోవటానికి ఫిబ్రవరి నెల 2019 ఈ సంవత్సరం కంటే వెనుకటి పాస్బుక్లు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి అవకాశం అయితే మనకి ఉంది. అనగా 2018, 17, 16, 15 ఇలా వెనుకటి పాస్బుక్లు అనేది ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికైతే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు అనేది కంప్లీట్గా ఇలాంటి అప్డేట్స్ అనేది మనం చేసుకోవాలి. చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు, ప్రస్తుతానికైతే 2000 రూపాయలు అనేసి అంటున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి అక్కడ తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేస్తామనేసి చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి కంప్లీట్గా రైతులకు ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది, ప్రతి ఒక్క ఆప్షన్ అనేది, ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా సింపుల్గా, క్లియర్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్లు నేనైతే వీడియోస్, నాకు తెలిసిన వీడియోస్ అయితే మీకు పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరిగా పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరిగా సపోర్టింగ్, మీ సపోర్టింగ్ అనేది నా ఛానల్కి అయితే ఉండాలి. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది దాదాపుగా రేపు మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వబోతున్నాయి. కావున కంపల్సరిగా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చెక్ చేసుకోవాలి. రైతులు కంపల్సరిగా చెక్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ప్రతి ఒక్క అప్డేటు చాలా క్లియర్గా, చక్కగా, ఓపిక్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది కంప్లీట్గా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా ఈకేవైసీ అనేది ముఖ్యంగా మనమైతే చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఆ ఈకేవైసీకి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మన ఛానల్లోని వీడియోస్ రూపంలో ప్రతి ఒక్క రైతుకు చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోస్ పంపించడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోలేదో అలాంటి రైతులు కంపల్సరిగా ఇక్కడ మనకి ఛానల్ పేరు కనిపిస్తుంది చూడండి, Jaya Government Updates అనేసి ఇక్కడ మనకి కింద కనిపిస్తుంది. మన వీడియో కింద క్లిక్ చేసి వీడియో సెక్షన్లోని PM Kisan eKYC video అనేది లేటెస్ట్గా నేనైతే పబ్లిష్ చేయడం జరిగింది. కంపల్సరిగా వీడియోని చూడండి. వీడియో చూసిన తర్వాత చాలా చక్కగా విత్ ఇన్ మినిట్స్లోని రైతు ఈకేవైసీని అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి ఆధార్ నెంబర్ ఉపయోగించుకుని అనేది చాలా సింపుల్గా చక్కగా నేనైతే వీడియో మీకు ఇవ్వడం జరిగింది. కావున ముందు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, 18వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మాకు బ్యాంక్ అకౌంట్స్కి పడలేదనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులు ఇప్పుడు 19వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే 4,000 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్కి మరియు వీడియో చూస్తున్న బయట రైతులకు, ఆడియన్స్కి చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి వీడియోస్ చాలామంది రైతులకైతే వెళ్తాయి. అదేవిధంగా కంపల్సరీగా వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని అయితే గట్టిగా లైక్ చేసి ఇలాంటి చక్కటి PM Kisan పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే PM Kisan పథకానికి సంబంధించిన వీడియో వెంటనే మన మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే PM Kisan పథకానికి సంబంధించిన పేమెంట్స్ని దాదాపుగా రేపు అనగా ఫిబ్రవరి 24వ తేదీ బీహార్ నుండి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు PM Kisan పథకానికి సంబంధించిన కంప్లీట్ నిధులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకునే బాధ్యత ప్రతి ఒక్క రైతుకైతే ఉంది. కంపల్సరిగా వీడియోస్ అనేది చూసి PM Kisan పథకానికి సంబంధించిన కంప్లీట్ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఏం లేదండి, చాలా సింపుల్గా pmkisan.gov.in అనే వెబ్సైట్ మనకి 24 గంటలు ఇంటర్నెట్లో అందుబాటులో ఉంది. కావున చాలా సింపుల్గా మనమైతే ఆ యొక్క వెబ్సైట్ని అనేది మనం ఎంటర్ చేసి చాలా సింపుల్గా మనము PM Kisan పథకానికి సంబంధించిన ఈకేవైసీని మన యొక్క ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని చాలా చక్కగా సింపుల్గా మనమైతే PM Kisan పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. చాలామంది రైతులైతే అడుగుతున్నారు, PM Kisan పోర్టల్లోని ఈకేవైసీకి సంబంధించిన ఆప్షన్లోని ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే రికార్డ్స్ not found అనేసి చూపిస్తుంది అనేసి చాలామంది రైతులైతే చాలా చక్కటి కామెంట్ అయితే అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలా ఈకేవైసీలోని మనం చూసుకునేటప్పుడు రికార్డ్స్ not found అని చూపిస్తుందంటే కంప్లీట్గా మనం ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోలేదు. PM Kisan పథకానికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్, న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోలేదనేసి అర్థమైపోతుందండి. కంపల్సరిగా మనకి eKYC is already done అనేసి చూపించాలి. రికార్డ్స్ not found అని చూపిస్తే మనం కంపల్సరిగా PM కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే బాధ్యత మనదేనండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కొన్ని కండిషన్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. PM కిసాన్ పథకానికి సంబంధించి మనం దరఖాస్తులు అనేది చేసుకోవటానికి ఫిబ్రవరి నెల 2019 ఈ సంవత్సరం కంటే వెనుకటి పాస్బుక్లు అనేది PM కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికి అవకాశం అయితే మనకి ఉంది. అనగా 2018, 17, 16, 15 ఇలా వెనుకటి పాస్బుక్లు అనేది ఈ PM కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవటానికైతే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా PM కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు అనేది కంప్లీట్గా ఇలాంటి అప్డేట్స్ అనేది మనం చేసుకోవాలి. చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్ PM కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు, ప్రస్తుతానికైతే 2000 రూపాయలు అనేసి అంటున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే PM కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి అక్కడ తాజా అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే 10,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేస్తామనేసి చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. PM కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి కంప్లీట్గా రైతులకు ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది, ప్రతి ఒక్క ఆప్షన్ అనేది, ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా సింపుల్గా, క్లియర్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్లు నేనైతే వీడియోస్, నాకు తెలిసిన వీడియోస్ అయితే మీకు పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇలాంటి చక్కటి PM కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరిగా పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరిగా మీ సపోర్టింగ్ అనేది నా ఛానల్కి అయితే ఉండాలి. అదేవిధంగా PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది దాదాపుగా రేపు మధ్యాహ్నం 12 గంటల నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవ్వబోతున్నాయి. కావున కంపల్సరిగా ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చెక్ చేసుకోవాలి. రైతులు కంపల్సరిగా చెక్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. PM